చెప్పండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది? ఇక్కడ దేవినేని అవినాష్ గారికి వచ్చిన స్పందన అంటే తూర్పు నియోజకవర్గంలో గత రెండు సంవత్సరాల నుంచి చాలా కష్టపడుతున్నారు, అటువంటి వ్యక్తికి ఈరోజు టికెట్ కేటాయించారు. అవినాష్ గారి గెలుపు అవకాశాలు ఉంటాయి.
మీరే చెప్తున్నారండి, ఇది రెండు సంవత్సరాల నుంచి ఆయన చాలా బాగా పనిచేస్తున్నారని. ఆల్రెడీ రెండు సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలా బాగా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ గారికి ఒక అవకాశం ఇచ్చారో ఆ మరుక్షణం నుంచి ఆయన ప్రజల్లోకి వచ్చేసి ఏం అవసరాలు ఉన్నాయి, ప్రజలకి ఏమి అవసరం, ఎక్కడికి వెళ్ళాలి, ప్రజలతో ఏం పని చేయించాలి, మేము ఏం పని చేసుకోవాలి, అట్లని ప్లాన్ చేసుకొని ఏ రోజుకి ఆ రోజు ఒక్కరోజు కూడా ఇంటి దగ్గర ఉండకుండా అవినాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఐదు సంవత్సరాలు ఒక ఇన్ఛార్జ్ అంటే ఎమ్మెల్యే కన్నా ఎక్కువగా అండి. నిజంగా ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఇంత పని చేశారో లేదో మాకు తెలియదు, చాలామంది చేయకుండా కూడా ఉన్నారు, అవి చూస్తున్నాం. కానీ ఇన్ఛార్జ్ లెవెల్లోనే అవినాష్ గారు నూటికి నూరు శాతం న్యాయం చేసి పని చేసి ఈ ఐదు సంవత్సరాలు గెలిచిన వ్యక్తి పని చేయకపోయినా ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి, ప్రజలకి ఎటువంటి అన్యాయం జరగకూడదు పరిపాలనలో కానీ లేకపోతే ఈ పథకాల్లో కానీ వాళ్ళకి ఖచ్చితంగా అందాల్సిన అందాల్సిందే. నేను ఇక్కడ నాయకుడిగా నాకు అవకాశం ఇచ్చారు, ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి ఆయన ఎప్పటికప్పుడు ప్రజలతో ఉండి ప్రజలతో పాటు పనిచేస్తా అంటే ఒక ఎమ్మెల్యే అవ్వడానికి అంత ఐదు సంవత్సరాల పాటు పనిచేయాల్సిన అంత పని అవసరం లేదండి. మేము చూస్తున్నాం, కొండలు ఎక్కుతున్నారు, కాలువ గట్లు తిరుగుతున్నారు, పేద ప్రజలకు మద్దతు ఇస్తున్నారు, లేకపోతే బండ్లు ఇస్తున్నారు, ఎవరికి ఏం అవసరం అలా చూసుకుంటా పిల్లల చదువుల దగ్గర నుంచి పథకాలు ఏమైనా సరిగ్గా వస్తున్నాయా లేవా, సచివాలయాల్లో సరిగ్గా ఉన్నాయా లేవా, అన్ని అంటే ఒక వ్యక్తి అన్ని రకాలుగా కూడా ప్రతి విషయాన్ని మానిటరింగ్ చేసుకుంటా అవినాష్ గారు ఈ ఐదు సంవత్సరాలు ముందుకు సాగారు. దాని ఫలితమే ఈరోజు మరి ఒకసారి జగన్ గారు ఆయనకి సీట్ ఇవ్వడం జరిగింది. ఈ తూర్పు నియోజకవర్గాన్ని కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ప్రజలు చూస్తూనే ఉన్నారు, చూస్తా ఎవరు కూడా అన్యాయం చేయరు. వాళ్ళకి తెలుసు పనిచేసే వ్యక్తి ఎవరు, చెయ్యని వ్యక్తి ఎవరు అని చెప్పేసి.
ఎమ్మెల్యే gadde rammohan గారికి మళ్ళీ టికెట్ కేటాయించారు. gadde rammohan గారికి దేవినేని అవినాష్ గారికి వ్యత్యాసం ఏంటి? మరి ఎవరు ఎక్కువగా ప్రజల ఆదరణ పొందుతారంటే?
ఎవరండి, అవినాష్ గారికే ఎక్కువ ఆదరణ ఉంది. ఎందుకోసం అంటే ఆయన గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు ఇంతవరకు కనీసం జనం మధ్యకి రాలేదు, ఏ మాత్రం ఏ చిన్న పని కూడా చేయలేదు. కానీ అవినాష్ గారు ఐదు సంవత్సరాలు అంటేనండి మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ ఫైవ్ ఇయర్స్ వేసుకుంటే దగ్గర దగ్గర పద్దెనిమిది వందల రోజులు, పద్దెనిమిది వందల రోజులు ఒక వ్యక్తి అట్లా అహర్నిశలు శ్రమిస్తూ తిరుగుతున్నాడు అని అంటే అంతకు మించిన ఒక పరిపాలకుడు అనేవాళ్ళు అసలు లేరేమో, ఉండరేమో. ఒక జగన్ గారు ఎంతైతే ఈరోజు జగన్ గారిని మేము టీవీలో చూసాం, ఆయన అనౌన్స్ చేస్తున్నప్పుడు ఒక గడ్డంతో చాలా సాడ్గా, అంటే ఆయన టెన్షన్స్ ఏ నియోజకవర్గాన్ని ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే ఎలా గెలుస్తారు, ఎంత ఆయన దాని మీద వర్కౌట్ చేస్తే అలాగున్నారు. మరి అదే విధంగా మా అవినాష్ గారు కూడా ఈ ఐదు సంవత్సరాలు ఏం పోయిందిలో చివరిలో ఒక ఆరు నెలలు పనిచేద్దాంలే, ఇప్పుడు వచ్చారు కదండి, మీరు అడిగారు gadde rammohan రావు గారు ఇంకొకరని, వాళ్ళు ఏం చేస్తున్నారండి ఇప్పుడు మూడు నెలల నుంచి బయటకు వచ్చారు, వచ్చి మళ్ళీ మాకు ఓట్లేయండి అంటున్నారు. అసలు ఎంతవరకు న్యాయం అండి? మళ్ళీ మూడు నెలలు వచ్చేసి లేకపోతే ఇప్పటికిప్పుడు వచ్చేసి ఓట్లేయండి అంటే వేసేయాలా? ఇప్పుడు ఐదు సంవత్సరాల పాటు పనిచేసిన వ్యక్తి ఏమైపోవాలండి? అసలు ఉన్న పదవి ఉన్నా పదవి లేకపోయినా, ఎవరు ఏ అవకాశం ఇచ్చినా అవకాశం ఇవ్వకపోయినా, సరిగ్గా బడ్జెట్ లేకపోయినా సరే కమిషనర్ గారి ద్వారా, కలెక్టర్ గారి ద్వారా, మన సీఎం గారి ద్వారా కావాల్సిన బడ్జెట్లు శాంక్షన్ చేపించి ప్రజల కోసం అన్నమాట. అదంతా కూడా ప్రజలకి న్యాయం జరగాలి. వాళ్ళు వెళ్ళిన చోటల్లా అడుగుతున్నారు, ప్రతి చోట మాకు రోడ్డు కావాలి, మాకు ఇది కావాలి, అది కావాలన్నప్పుడు ఆయన ఒక అది ఒక విధంగా చెప్పాలంటే అడుక్కోవడం అనేది అంత చిన్న విషయం కాదండి. ఎంత సీఎం గారైనా ఎంత కమ కలెక్టర్ గారైనా వ్యక్తి వెళ్ళి ఏమండి మాకు ఒక రోడ్డుకి ఇంకొక కొన్ని కోట్లు ఎవరా అని అడగాల్సిందే. అలా తనను తాను తగ్గించుకొని ప్రజల కోసం వెళ్ళి పనిచేస్తున్న వ్యక్తి, ప్రజల వ్యక్తి దేవినేని అవినాష్ గారు. మాకు అది నచ్చబట్టే మాకు చాలా అనమాట. ఆయనతో మేము ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడైతే జగన్ గారు ఇచ్చారు ఆ మంచి, ఎందుకంటే జగన్ గారిలో అంత సామాజిక న్యాయం అనేది కనిపిస్తుంది. సామాజిక న్యాయం అంటే పేద ప్రజలు, అవసరాలు ఉన్న వాళ్ళు, మహిళలు, వీళ్ళంతా దాని కిందకే వస్తారు. మళ్ళీ అలాంటి ఒక అవకాశాన్ని మన దేవినేని అవినాష్ గారికి జగన్ గారు ఇచ్చారు. ఖచ్చితంగా పాతిక వేల మెజారిటీతో పాతిక వేల మెజారిటీతో దేవినేని అవినాష్ గారు ఆయన చేసిన ఈ ఐదు సంవత్సరాల కష్టానికి ఫలితంగా ఆయన గెలుస్తారు. ఈ రోజు వచ్చి ఊరికే ఓట్లు వేయండి అని ఒక మూడు నెలల నుంచి నెల రోజుల నుంచి తిరుగుతున్న ప్రజలకు ఇప్పుడు వచ్చి ఓట్లు వేయండి అని అడిగితే వేస్తే ఇంకా ప్రజలు తప్పు, మనం మేము తప్ప లేకపోతే తీర్పు తప్ప, ఇచ్చిన సీటు వాళ్ళు తప్ప అనేది ప్రజలు ఆలోచించుకోవాలి. పని చెయ్యాలి అనేది మేము ఆశిస్తాం. ఆయన పని చేశారండి, ఖచ్చితంగా మేము ఓట్లు వేస్తాం, అందరూ ఓటు వేస్తారు, అవినాష్ గారిని గెలిపిస్తారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.